సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రకాష్ రాజ్ గారు ఆయన ఏదో ఒకటి తీసుకొని పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు చేయడం అనేది గత కొంతకాలం నుంచి కూడా చూస్తున్నాం. అంటే ఒక మాటల యుద్ధం వీళ్ళిద్దరి మధ్య కూడా జరుగుతూ వస్తుంది. ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు హరిహర వీరమల్లు పైన కూడా కొన్ని కామెంట్స్ చేశారు. అంటే పవన్ కళ్యాణ్ గారు తన పొలిటికల్ ఐడియాలజీని చెప్పడానికి సినిమాని వాడుకున్నారు, అందుకే ఆ సినిమాలో ఐడియాలజీని ఇరికించారు. ఒక డైరెక్టర్ ఒక కథ చెప్తారు, అందులో మనం యాక్ట్ చేయాలి, మనం యాక్టర్గా అది మన బాధ్యత, అంతేగాని మన ఐడియాలజీ అందులోని దూర్చి చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటూ ఆయన క్వశ్చన్ చేయడం కూడా చూస్తున్నాం సార్. మరి ఆయన క్వశ్చన్ చేశారు కాబట్టి ఇది కరెక్టేనా కాదా అన్న ఒక చర్చ జరుగుతుంది. మీరేం చెప్తారు సార్ దీనికి?
అంటే పవన్ కళ్యాణ్ ఐడియాలజీ పట్ల మన భేదాభిప్రాయాలు ఉండొచ్చు.
ఓకే.
ఆయన ఆ సినిమాలో వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాల మీద సమీక్ష చేసి దాని మీద దాడి చేయొచ్చు, తప్పులేదు. ఎవరైనా సరే ఏ కళారూపమైనా, అది కవిత అయినా, కథ అయినా, నవలైనా, సినిమా అయినా, కనీసం ఒక పోర్ట్రేట్ అంటే ఒక కుంచెతో వేసేటువంటి బొమ్మ అయినా ఎవరైతే దాన్ని క్రియేట్ చేస్తున్నారో వాళ్ళ తాలూకా ఐడియాలజీ చెప్పడం కోసమే అది ఉంటుంది. రామాయణం ఒక ఐడియాలజీని ప్రమోట్ చేస్తూ రాసినటువంటి పుస్తకం అనుకుంటే ప్రతిదానికి ఒక మోటో ఉంటుంది. వాళ్ళు ప్రపంచాన్ని ఎలా అర్థం చేసుకున్నారో దాన్ని చెప్పే ప్రయత్నమే జరుగుతుంది ప్రతి కళారూపంలో.
ఓకే.
అది ఐడియాలజీ చెప్పడం కోసమే సినిమాలు తీస్తారు. అసలు ఐడియాలజీ నవలలు కూడా అందుకే రాస్తారు. కొంతమంది పాపులర్ ఐడియాలజీని తమ రచనల్లో ప్రొజెక్ట్ చేయటం ద్వారా వాళ్ళు దాన్ని ఎక్కువ మందికి రీచ్ చేయగలము అనే ఉద్దేశంతో వాళ్ళ అభిప్రాయాలు దాచిపెట్టుకుని ప్రపంచ అభిప్రాయాలు తమ అభిప్రాయాలుగా రాసే ప్రయత్నం చేస్తారు. వాళ్ళని పాపులర్ రైటర్స్ అంటారు. వాళ్ళు కూడా ఎక్కడో ఒక చోట తమని తాము జొప్పించుకుంటారు దానిలోకి.
ఓకే.
ఇది జనరల్గా జరిగే పద్ధతే. ఇప్పుడు ఐడియాలజీ తమిళ సినిమాల్లో చాలా బలమైనటువంటి ఒక ద్రవిడ ఐడియాలజీని చెప్పే ప్రయత్నం జరిగింది సినిమాల్లోని. సినిమాని ఒక ప్రచార వాహకంగా ఎంచుకుని సినిమాలు తీసిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఈ అనేక మందిలో మాదాల రంగారావు లాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ రోజుల్లో గొడవలు రామబ్రహ్మం గారు మాలపిల్ల రైతు బిడ్డ ఆ సినిమాలను ఒక ఐడియాలజీ చెప్పడం కోసమే తీశారు. ఎన్టీ రామారావు గారు తోడు దొంగలు సినిమా ఒక ఐడియాలజీ చెప్పడం కోసమే తీశాడు. ఆ తర్వాత ఆయన తీసినటువంటి అనేక సినిమాలు, అది పాండవీయం కావచ్చు, లేకపోతే తాతమ్మ కల కావచ్చు, ఇలా ఆయన చేసిన సినిమాలు పట్టాభిషేకం, వీటన్నిటిలోనూ ఆయన తన ఐడియాలజీని చెప్పడం కోసమే సినిమాలు తీశాడు. ఐడియాలజీ మీద డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి.
ఐడియాలజీ మీద డిఫరెంట్ ఒపీనియన్ ఉండటం వేరు. అసలు ఐడియాలజీ ఉండటమే తప్పు అనటం కరెక్ట్ కాదు. ఐడియాలజీ చెప్పడం కోసమే కళారూపం ఉంది. ఎవరైనా ఒక కవిత రాస్తే ఆ కవితలో వాళ్ళ ఐడియాలజీనే చెప్పుకుంటారు.
ఓకే.
ఈ హరిహర వీరమల్లులో పవన్ కళ్యాణ్ గారు అంటే ఒరిజినల్గా క్రిష్ అనుకున్నటువంటిది జ్యోతికృష్ణ మాటల్లో చెప్పాలంటే ఆయన ఒక అడ్వెంచరస్ డ్రామా, ఒక అడ్వెంచరస్ ఎమోషనల్ డ్రామాని బిగ్ స్కేల్లో తీయాలి పవన్ కళ్యాణ్తో అని అనుకున్నాడు. పవన్ కళ్యాణ్కి పీరియాడికల్ మూవీ లేదు, కాస్ట్యూమ్ డ్రామా లేదు. అందుకని ఒక కాస్ట్యూమ్ డ్రామాలో పవన్ కళ్యాణ్ని పెట్టి ఆయన్ని కొంచెం హెరాయిక్గా చూపిస్తూ ఒక రాబిన్ హుడ్ తరహా క్యారెక్టరు, చాలా లిమిటెడ్ లైన్ అది. ఒక రాబిన్ హుడ్ దొంగతనాలు చేసి జనాలకి, బాధల్లో ఉన్నటువంటి జనాలకి పంచిపెట్టేటువంటి ఒక మంచి దొంగ. ఆ మంచి దొంగ దగ్గరికి ఒక కేసు వస్తుంది. ఆ కేసును అతను ఎట్లా పర్సూ చేశాడు అనేది ఒక అడ్వెంచరస్ ట్రావెల్ ఉంటుంది, అంతే. అతని ఒరిజినల్ ఐడియా అది. ఇతనికి పుట్టుక మరణము ఇలాంటివి ఉండవు ఈ క్యారెక్టర్, అది అలా ఉంటుంది సినిమాలో, అంతే. అయితే వీళ్ళు ఎప్పుడైతే జ్యోతికృష్ణ ఎంటర్ అయ్యాడో తను ఐడియా తను చెప్పుండొచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ చెప్పుండొచ్చు, ఇది ఉండాలి సినిమాలో అని చెప్తే చెప్పడం తప్పని నేను అనుకోవట్లేదు.
ఓకే.
క్రిష్ ఐడియాలజీ అయితే అంతవరకే లిమిటెడ్. ఎప్పుడైతే ప్రాజెక్ట్ వీళ్ళ చేతుల్లోకి వచ్చిందో అది పవన్ కళ్యాణ్ చెప్పే ఉండొచ్చు, చెప్పడం తప్పని నేను అనుకోవడం లేదు. ఆయన జన్మ రహస్యం అనే ఒక కార్యక్రమం, ఒక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఉంది. ఆ జన్మ రహస్యాన్ని సినిమాకి క్లైమాక్స్కు వాడుకున్నారు. ఆ జన్మ రహస్యంలో ఆయన ఒక అంటే ముస్లిం రూలర్స్ కింద అణిగిపోయినటువంటి, అంటే రహస్యంగా తలదాచుకోవాల్సిన పరిస్థితిలోకి హిందూ మతం వెళ్ళిపోయింది అని ఒక అంటే ఒక దారుణమైన ఊహే. అలా ఎప్పుడూ జరగలేదు, కానీ జరిగింది అని వీళ్ళు కల్పించి అదంతా కూడా రహస్యంగా వాళ్ళు ఎక్కడో దాక్కుని వాళ్ళ అనుష్ఠానాలు అవన్నీ రహస్యంగా చేసుకుంటూ ఉంటారు. ఆ చేసుకునే గ్రూపుకి ఇతను దొరుకుతాడు. ఇతన్ని వాళ్ళు పెంచుతారు, పెంచి పెద్ద చేస్తారు. వాళ్ళు ఇతన్ని ఒక సనాతన ధర్మ పరిరక్షకుడిగా తీర్చిదిద్దుతారు. ఆ తర్వాత ఆ అగ్రహారం అనండి, లేకపోతే ఆ క్యాంప్ అనండి, ఆ క్యాంప్ మీద మళ్ళీ వాళ్ళు మొఘల్ సైన్యం దాడి చేసినప్పుడు వీళ్ళని కాపాడటం కోసం ఢిల్లీ వెళ్తాడు ఇతను. ఇది ప్రోగ్రాం. దీన్ని అంటే యాక్చువల్గా కోహినూరు డైమండ్ని తీసుకురావడం అనే ఆపరేషన్ పక్కకెళ్ళిపోయి ఇది మేజర్ లైన్లోకి వచ్చేసింది.
ఓకే.
అది టెక్నికల్గా ఆడియన్స్ని డీవియేట్ చేసింది. మేబీ అది సెకండ్ పార్ట్లో కంటిన్యూ చేస్తారేమో.
చూడాలి అసలు పార్ట్ 2 ఉంటుందా ఉండదా అనే చర్చ పక్కన పెడితే ఈ సినిమాలో అది వదిలేశారు. అది వదిలిపెట్టేసి అసలు ఒరిజినల్గా నేను దీనికోసం రాలేదని కూడా చెప్తాడు అతను. నా ప్రోగ్రామ్ ఢిల్లీ వెళ్ళి వాళ్ళని కాపాడుకోవటం తప్ప ఇది కాదు, నేను ఆ జర్నీ కోసం దీనిలో ఇన్వాల్వ్ అయ్యాను అని చెప్పి క్రిష్ సెంట్రల్ ఐడియా దొంగ అనేటువంటి ఐడియాని కూడా బ్రేక్ చేశారు. అలా రకరకాలుగా సినిమా కథ నడిచింది. దానిలో ఆయన అనుకున్నట్టుగా ముస్లిం రూలర్స్ ఈ దేశంలో హిందూ మతాన్ని పూర్తి స్థాయిలో నాశనం చేయటానికి శతవిధాలా ప్రయత్నం చేశారు. హిందువుగా బతకాలంటే పన్నులు వసూలు చేశారు, వాళ్ళని తొక్కారు. ఆ తొక్కడంతో వాళ్ళందరూ రహస్యంగా ఎక్కడెక్కడో తలదాచుకుని వాళ్ళ మతాన్ని చాలా జాగ్రత్తగా పాతాళంలో కాపాడే ప్రయత్నం చేశారని నెరేట్ చేయదలుచుకున్నాడు ఆయన. అది ఒక భావజాలం. హిందూ మతం ప్రమాదంలో ఉంది అని ఒక జనరల్ ఐడియాలజీని భారతీయ జనతా పార్టీ ప్రచారం చేసింది. ఆ ప్రచారం చేసిన భావజాలాన్ని ఆ సినిమాలో చెప్పాలని అనుకున్నాడు ఆయన. అయితే భారతీయ జనతా పార్టీ ఈ మధ్య ఒక చిన్న యూటర్న్ తీసుకుంది ఇదే విషయానికి సంబంధించి. వాళ్ళు ఇప్పుడు హిందూ మతం ప్రమాదంలో ఉంది అని అనటం లేదు, హిందూ మతం సేఫ్గానే ఉంది మా చేతుల్లో. అయితే ఇతర మతస్థుల్ని కూడా తమ శరణు చొచ్చే పరిస్థితి కల్పిస్తున్నారు, సరెండర్ చేసుకుంటున్నారు, సరెండర్ పాలసీ నడుస్తోంది. ఇది భారతీయత అనే పేరుతో జరుగుతోంది. ఈ దేశంలో ఉన్న ఇతర మతస్థులను ముస్లింలను స్ట్రైట్గా అడుగుతున్నారు, మీరు భారతీయులా అవునా కాదా చెప్పండి, మీరు వేరే మతం అయితే అయి ఉండొచ్చు, మీరు భారతీయులు అవును అని అంగీకరిస్తే సరెండర్ అయి ఉండండి అని ఒక పాలసీ వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకుంటూ పెడుతున్నారు. ఇది లేదు ఆ సినిమాలో. ఆ మొదటి ముక్క మాత్రమే అద్దారు సినిమాకి. కాబట్టి అది ఒక పర్పస్ కోసం చేసిన సినిమా అది. ఈ సినిమాని రకరకాల ప్రమోషన్స్లో భాగంగా స్వామీజీలు వీళ్ళు కూడా మోస్తున్నారు. ఇప్పుడు కొంతమంది స్వామీజీలతో ప్రవచనాలు చెప్పించారు ఈ సినిమాకి. ఆ చెప్పించడం కూడా ఒక వ్యూహం. అంటే స్వామీజీలు ఈ మధ్యకాలంలో సినిమాలు చూసి రివ్యూలు చెప్తున్నారు. కన్నప్ప సినిమాకి ఒక అరడజన్ మంది స్వాములను కూర్చోబెట్టి మోహన్ బాబు గారి సినిమా చూపించి మాట్లాడాడు, అది విడిగా మాట్లాడదాం.
ఓకే.
ఇలా ఈ సనాతన ధర్మం అనేది ఒక ఎలిమెంట్గా, కమర్షియల్ ఎలిమెంట్గా కూడా వర్కౌట్ అవుతుంది అనే ఉద్దేశంతో వీళ్ళు ఆయన చెప్పినా వీళ్ళకి వచ్చినా ఒక ఐడియాలజీని ఫ్రేమ్ చేసి చెప్పారు సినిమాలు. అది తప్పని నేను అనుకోవడం లేదు, చెప్పడం కరెక్టే. చెప్పిన తర్వాత మనం దాని మీద సీరియస్గా అటాక్ చేయాలి. అటాక్ జరగకపోతే తప్పు, అటాక్ చేయకపోతే తప్పు తప్ప చెప్పడం తప్పు కాదు. రకరకాల అభిప్రాయాలు రకరకాల పద్ధతుల్లో చెప్తారు. కొన్ని సినిమాలు రీమేక్ సినిమాలు చేసేటప్పుడు ఒరిజినల్ వెర్షన్లో చెప్పిన ఐడియాలజీని రీమేక్ వెర్షన్లో మార్చేసి చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి మనకి. ఇలాంటివి అనేకం దొరుకుతాయి సినిమా ఇండస్ట్రీలో. ఒక అంటే రిజర్వ్డ్ పంచాయతీలు ఉండాలి అని కోరుకుంటూ తీసిన ఒక సినిమాని, కుల ఘర్షణగా తీసినటువంటి ఒక తమిళ సినిమాని అది వర్గ ఘర్షణ అని చెప్పి తెలుగులో రీమేక్ చేశాడు మధుసూదన్ రావు గారు.
హ్మ్.
అది ఈయన ఐడియాలజీ, వి మధుసూదన్ రావు గారి ఐడియాలజీకి అడాప్ట్ చేసుకున్నాడు ఆ కథని.
ఓకే.
అడాప్ట్ చేసుకుని అది ఒకే కులంలో పేద ధనికుల మధ్య జరిగిన గొడవగా మార్చాడు.
హ్మ్.
అది ఒరిజినల్ వెర్షన్లోనేమో ఒక దళితుడికి అగ్రకులం వాడికి పడినటువంటి గొడవ. ఇలా ఎవరి ఐడియాలజీ ప్రకారం వాళ్ళు సినిమాలు తీస్తారు. రామారావు గారు ద్రవిడ ఆలోచన విధానాన్ని ఆయన ఎక్కడా దాచిపెట్టుకునే ప్రయత్నం చేయలేదు. ఆయన దానవీర శూరకర్ణలోను, ఆ తర్వాత వచ్చిన పట్టాభిషేకంలోనూ ఆయన కొండవీటి వెంకట కవి గారితో ట్రావెల్ అంతా అదే. ఆయనతో రాయించుకున్న అన్ని సినిమాల్లోనూ ఈ ధోరణి కనిపిస్తుంది. ఆయన హేతువాది, హేతువాద రచయితను పట్టుకొచ్చి పౌరాణిక సినిమాలకి కథలు రాయించుకున్నాడు. ఆయన డైలాగులు రాయించుకున్నాడు.
ఓకే.
కత్తి పద్మారావు అప్పుడు హేతువాద సంఘంలో ఉండేవాడు. ఆయనతో డైలాగులు రాయించుకున్నాడు తన సినిమాలకి. ఏమిటి అని విచిత్రంగా అనుకుంటారు కానీ అది చేశాడు ఆయన. ఆయన స్వతహాగా చార్వాక చదివేవాడు ఎన్టీ రామారావు. ఈ లక్షణాలు అవన్నీ కలిపి ఆయనతో ఆ రకమైనటువంటి సినిమాలు తీయించినాయి. అది ఆయన ఐడియాలజీ.
హ్మ్.
దాని మీద డిఫరెంట్ ఒపీనియన్ ఉంటే మాట్లాడవచ్చు ఎవరైనా.
ఓకే.
ఆయన కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ సినిమాల్లో అనేక సన్నివేశాలు కల్పించాడు. తాతమ్మ కళ, యమగోళ ఈ సినిమాలు అవన్నీ ఆయన పొలిటికల్ ఐడియాలజీ నుంచి వచ్చిన ఇవే.
హ్మ్.
అప్పుడు ఆయన రాజకీయాల్లో లేడు. నిజానికి రాజకీయాల్లోకి వస్తాడనే ఊహ కూడా లేని టైంలో ఈ సినిమాలు తీశాడు. అందులో చాలా సీరియస్గానే ఇందిరాగాంధీ మీద అటాక్ చేశాడు ఆయన, పాలసీస్ మీద అటాక్ చేశాడు. అది సెన్సార్ ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. సాయిబాబాకి వ్యతిరేకంగా సినిమా తీశాడు ఆయన. పుట్టపర్తి సాయిబాబాకి వ్యతిరేకంగా సెన్సార్ వాళ్ళతో ఘర్షణ పడ్డాడు. అలాగే కింది కులాలకు చెందిన యోగి బ్రాహ్మణ వ్యతిరేక ఐడియాలజీలో భాగంగా కింది కులాల నుంచి వచ్చినటువంటి యోగిని